ఫ్రెండ్స్, ఇలా మన గుంటూరు మిర్చి యార్డుకి సంవత్సరంలో ఫస్ట్ పంట, రైతు ఫస్ట్ పంట కొట్టుకు కూడా ఫస్ట్ సారిగా వస్తే ఈ విధంగా ఓపెనింగ్ ముహూర్త బేరం చేస్తారు. ఓపెనింగ్ అనమాట. చూడండి, కొట్టుకి మామిడి తోరణాలు కట్టి కాటాకి పూజలు చేసి కొట్టు మొత్తం పూజలు చేసి ఎంతో ఘనంగా చేస్తారండి. ఎందుకంటే రైతు ఈ సంవత్సరం అంతా బాగుండాలి, మంచి పంట మంచి ధర రావాలని చెప్పి ఏదైనా. ఇవి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం లెక్క వస్తాయి అన్నమాట. ఇవాళ డేటు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం అండి. చూడండి, ఫస్ట్ ఫస్ట్ రైతుతోనే కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఏ ఒక్క షాపులో కూడా ఇలాగ జరిగిద్ది గుంటూరు మార్కెట్లో ఫస్ట్ సారి సంవత్సరం ఫస్ట్ పంట ఈ విధంగా అనమాట. అయితే తేజాలు వచ్చాయండి ఆయనవి. తేజాలు ఆరు బస్తాలు నూట యాభై రూపాయలు వేసారండి. ఇంకొక ఆయన తొమ్మిది బస్తాలు అవి కూడా నూట యాభై రూపాయలు వేసారంటే పదిహేను వేలు. తాళ్ళు రకాలు వచ్చినాయి, అవి కూడా దాదాపుగా పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు దాకా వేసారండి. ఇలాగ ఈ మిర్చి మార్కెట్ ఈ వీటి గురించి పూర్తి వివరాలు ఫుల్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తున్నానండి. పెద్ద వీడియోలో చూసి తెలుసుకోవచ్చు మార్కెట్ గురించి, మార్కెట్లో రైతుల పరిస్థితి అంతా మీకు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కొట్టు ముఠాయిని కానీ ప్రతి ఒక్కరితోని కొబ్బరికాయ కొట్టిస్తే పూజ చేపిస్తారు ఫస్ట్ సారిగా. లాస్ట్లో ఓనర్ అనే వాళ్ళు కొడతారండి. ఈ విధంగా చూస్తున్నారా, పూజా కార్యక్రమాలు ఈ విధంగా ఉంటాయి. ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ గురించి, ఎందుకంటే మరి వీడియోస్ కొంతమందికి తెలియదు కదా, వాళ్ళు తెలుసుకోవాలి మిర్చి యార్డులో ఎలా ఉండుద్ది, ఏంది పరిస్థితి అని. ఎందుకంటే రైతు మీద ప్రతి ఒక్కరు ఆధారపడి ఉంటారండి. రైతు లేనిదే ఎవరు లేరు. రైతు దేశానికి ఎన్నెముకలు అంటారు. అలాగే మిర్చి యార్డు కూడా రైతే, రైతు లేకపోతే ఏం జరగదు. ఈ విధంగా కాటలేసి ఈ విధంగా చేస్తున్నారు. మరిన్ని వివరాల కోసం ఫుల్ వీడియోలు చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్.